చెప్పండి, ఎవరు గెలుస్తారు ఈసారి?
ఈసారి వచ్చే Chandrababu నాయుడు.
దానికి ఈసారి సుధాకర్ యాదవ్ గారు గెలుస్తారంటారు అయితే?
మేము అనుకున్నామమ్మా.
తెలుగుదేశం పుట్టినామంటే మేము అదే దాంట్లోనే ఉన్నాం.
రఘురామరెడ్డినే కాదు, జనరల్లీ Jagan పాలన బాగుంది కదా. కాన్సెప్ట్ ఏంటంటే
ఏం చేయడం మా రఘురాముడు మాత్రం ఏమంటే పైన అయిపోను చచ్చిపోయిన అయిపోను రాజశేఖర్ రెడ్డి చూసి ఓటు చేస్తున్నా.
ఎవరు గెలుస్తారో మాకేం తెలుసు, మాకు ఎవరు గెలిచినా ఏం చేయలేరు కదా సాయం.
అయితే వయసు పక్క ఆయన గురించి పేముండి పెచ్చంగా ఈయన రఘురామరెడ్డి అన్ని చేయడంలే మాకు.
రఘురామరెడ్డి గెలిచాడు. ఆ ఈయన ఒక లీడర్ని చేసుకొని ఆయన మాకు ఏం మేలు చేయలే.
ఆ రోజుటికి అంతో ఎంతో డబ్బు ఇస్తామని ఇది చేస్తాడు తప్పక జనాలలో లేకొచ్చి ఊర్లలో లేకొచ్చి.
ఎలా ఉంది సార్ ఈసారి మైదుకూరులో సిచ్యువేషన్, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మైదుకూరులో వచ్చేసి Tdp వస్తుంది.
ప్రమాద బీమా కోసము ప్రతి ప్రభుత్వంలో మాకు ఇస్తున్నది. ఈ వాటు 750 కార్డులో పెట్టినాం, డీడీ కట్టి ల్యాబ్ రాసులు కట్టినాం. ఇంతవరకు దానికి రెస్పాన్స్ లేదు, మన ఆంధ్రలో లేదు.
సో ఇప్పుడు మనం మైదుకూరు నియోజకవర్గంలోని తోట్లపల్లి అనే గ్రామంలో ఉన్నాము. సో మరి ఇక్కడి ప్రజలు ఎటువైపు ఉన్నారు? రఘురామిరెడ్డి గారి వైపు ఉన్నారా లేదంటే సుధాకర్ యాదవ్ గారి వైపు ఉన్నారా? ఎవరికి ఓటైపోతున్నారు? సో ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇక్కడ ఒక షాప్ ఉంది ఎంట్రీలోనే. సో పెద్ద ఆయన కనిపించారు, ఆయనతో మాట్లాడదామని ఇక్కడ ఆగాను, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
ఓబుల్ రెడ్డి.
ఓబుల్ రెడ్డి గారు, ఎలా ఉంది సార్ మీ ఊర్లో సిచ్యువేషన్ ఈసారి?
మా ఊళ్ళో ఏముందమ్మా, మా ఊళ్ళో రఘురామరెడ్డికి మేము 25 ఏళ్ళు చేసినాం, ఆయన ఏం చేయలే. ఇప్పటికి చేయలే, ఏం చేయలే ఆయన. ఎమ్మెల్యే అయితే అన్నాడు, ఏదో ఆయన కాస్ట్ ఫీలింగ్ రెడ్డి అని కదా, మనం రెడ్డి రెడ్డి కదా, అందుకు అటు ఆ విధంగా పోతుంది. ఈయన సుధాకర్ యాదవ్ కొన్ని పనులు మంచి పనులు చేసిండు. ఈ వాటర్ ట్యాంకులు అయితేనేమి, పిల్లల మినరల్ వాటర్ కొన్ని మఠంకు సుమారు 4 కోట్లు 5 కోట్లు మఠానికి తెప్పించాడు ఆయన. ఆ డబ్బుతో వీళ్ళు ఆ సిమెంట్ రోడ్డు వేపించడం అన్నీ చేయడం చేసిండు. అది అమ్మా.
సో మొత్తానికి ఈసారి సుధాకర్ యాదవ్ గారు గెలుస్తారంటారు అయితే?
మేము అనుకున్నామమ్మా సుధాకర్ యాదవ్ గెలుస్తాడని అనుకున్నాము. ఇంకా దైవ ఇప్పుడు అమ్మ ఒడి 45 ఏళ్ళ వయసు వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు ఏదో ఒకటి అంటారు. మన జిల్లాలో కడప జిల్లాలో ఎక్కువ ఉంది.
ఏమంటున్నారు?
Tdp అనేవాళ్ళు ఉండరు చాలామంది, అయితే కొంత లోపల లోపల ఉంటారని మాకు
అంతే అంటారు. పథకాలు అవి అందుతున్నాయా? మీకేమైనా వస్తున్నాయా?
వస్తానమ్మా పథకాలు మాకు వస్తుంది, పింఛన్ వస్తుంది, కొన్ని పథకాలు వస్తున్నాయి మాకు. పింఛన్ ఒకటి కదా ఏమి ఉండవు. అది ఇంకా Chandrababu నుండి వచ్చానే కదా మాకు. ఫస్ట్ అప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది. ఏముంది అదేమ్మా.
సో మొత్తానికి సుధాకర్ యాదవ్ గారు వస్తే మీ ఇంకా ఈ మఠం దగ్గరలో ఉంది కాబట్టి ఇదంతా డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు.
మా మఠం మండలం అమ్మ అయింది, ఇదే ఆ కొండవతల ఊరు. మా మండలం బాగుపడుతుందని ఈ మండలం ఇప్పుడు రవీంద్రాడికి వెళ్ళి వచ్చే కాజీపేట బాగా చేసుకున్నాడు. ఈయన రఘురామరెడ్డికి వెళ్ళి వచ్చే ఈ చేపాడు నక్కలు తిన్నా ఆవులు వాళ్ళే బాగా చేసుకున్నాడు. మా మఠాన్ని పట్టించుకునే నాదులు లేదు. ఒకరు అర్ర ఉంటాడు. మా వాళ్ళు ఒకరికి ఇచ్చినారు సిమెంట్ రోడ్డు ఒకరికి, అది ముఖ్యంగా మా అమ్మలు 25 ఏళ్ళు ఉన్న వాళ్ళకి ఇచ్చినారు. ఒకరు ఉంటే కొంతమందికి ఏం లేదు.
ఓకే ఓకే.
ఆయన వచ్చి బాగా చేస్తాడమ్మా. మాకు మఠం కదా సొంత వాళ్ళిద్దరూ చేసుకున్నారు. ఇది వచ్చి ఈయన బాగా చేస్తాడు.
ఓకే.
బ్రహ్మంగారి మఠం మండలం బ్రహ్మంగారు అభివృద్ధి అవుతారు.
అంతే అంటారు.
అదేమ్మా.
ఓకే. సో మొత్తానికి మీరు చెప్పిన దాని ప్రకారం సుధాకర్ యాదవ్ గారు వస్తే ఈ ఊర్లన్నీ డెవలప్ అవుతాయని అంటారు.
ఊళ్ళన్నీ అయితే అమ్మా సుధాకర్ యాదవ్ తెలుసుకొని వచ్చి వీళ్ళు ఇక్కడ కొంతమంది ఫీలింగ్ ఉంది మామూలుగా. ఆయన ఏం చేసింది లేదు, సీమంత పని చేయలే.
ఓకే ఓకే.
సీమంత పని ఏం చేయలే. వాళ్ళు ఎమ్మెల్యే అయితే ఆయన Jagan మామూలు పథకాలు పెట్టింది కాబట్టి పథకాలు వాళ్ళు ఇస్తా కొంతమందికి వస్తాయి, కొంతమందికి రాలేం లేదు. అమ్మఒడి ఈ 45 ఏళ్ళది కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు.
ఓకే.
అమ్మఒడి ఎవరన్నా ఇద్దరు ముగ్గురికి వస్తుంది, కొంతమందికి రాదు. అదేమ్మా ఈ రైతు భరోసా కూడా మాకు ఒకసారి వచ్చింది, మళ్ళాసారి కట్ చేసింది, మళ్ళాసారి మోడీది వస్తుంది. ఇది సక్రమంగా రావడం లేదు.
అవునా?
అది ఆ బ్యాంకులో పోతుందో ఎలా పోతుందో మాకు తెలియదు. అది వాళ్ళు రావడం లేదు.
ఓకే ఓకే. నమస్తే అమ్మ, మీ పేరు?
పుణ్యావతమ్మ.
పుణ్యావతి గారు. అబ్బా, ఎంత అందమైన పేరు, ఎంత చక్కని పేరు. ఓకే అమ్మ, ఎట్లుంది ఇక్కడ మీ ఊర్లో పరిస్థితి? ఈసారి ఎవరు గెలుస్తారు?
ఎవరు గెలుస్తారమ్మా?
అంతేనా?
ఏమో Jagan ఏ వస్తాడు అనుకుంటున్నారు మళ్ళీ అందరూ.
అవునా?
Jagan వస్తాడు కొంతమంది అంటున్నారు, పుట్టా సుధాకర్ వస్తాడు కొంతమంది అంటున్నారు. ఎవరు యాపొద్దు ఎత్తగాలి దొలుతుందో ఇంకా మనం ఏం చెప్పలేము. ఎవరు అదృష్టం ఉంటే వాళ్ళకు ఇంకా.
ఓకే. సో ఇప్పటివరకు అయితే ఇద్దరికి హాఫ్ హాఫ్ ఉంది, సగం సగం ఉంది.
సగం సగం ఉంది ఇద్దరికి.
మీకు ఎవరు వస్తే బాగుపడుతుంది ఈ ఊరు అనుకుంటున్నారు?
ఎవరు వస్తారో, ఎవరు వచ్చి బాగుపడితే.
మీకు ఇన్నేళ్ళ నుంచి ఉన్నారు కదా ఈ ఊర్లో, ఎలా వస్తాయి?
మేము తెలుగుదేశం వాళ్ళమే మేము. తెలుగుదేశం మనుషులమే మేము, ఇప్పటికి ఎప్పటికి మారలేము మేము.
అంతేనా?
తెలుగుదేశం పుట్టినామంటే మేము అదే దాంట్లోనే ఉన్నాం. ఎవరు వచ్చినా మేము అక్కడ లెక్క తీసుకోము, ఇక్కడ లెక్కలు తీసుకోము. మామూలుగా మేము తెలుగుదేశానికే వేస్తాం మేము.
అంతే.
వాళ్ళు లెక్క ఇస్తారని మీకు వేస్తామని వాళ్ళకు లెక్కలు తీసుకోము, వీళ్ళకు వేస్తామని ఈడ లెక్క తీసుకోము. మేము మామూలుగా వేస్తా అంటాం అంతే. అంతేమ్మా.
ఓకే అండి. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మల్లికార్జున్ జీ.
మల్లికార్జున్ గారు, ఎలా ఉంది సార్ ఈసారి మైదుకూరులో సిచ్యువేషన్? ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మైదుకూరులో వచ్చేసి Tdp వస్తుందని అనుకుంటున్నారు.
అవునా? ఓకే. ఎందుకు అంటే లాస్ట్ టైం 10 ఏళ్ల నుంచి రఘురామరెడ్డి గారిని గెలిపిస్తున్నారు కదా, ఈసారి ఎందుకు Tdp?
అది మాకు ఆ నాయకులు అట్లా మాట్లాడుకుంటుంటారు ఇక్కడ.
Okay okay okay.
అంటే ఒకవేళ సుధాకర్ యాదవ్ గారు గెలిచారనుకోండి, ఏం కోరుకుంటున్నారు మీరు?
కోరుకుంటే ప్రజలకు ఎవరు సంక్షేమం తెచ్చి ఎవరు మంచి పేరు సంపాదించుకుంటే వాళ్ళకెళ్ళే ప్రజలు తిరిగి ఓట్లు వేస్తారు. కానీ మనం కోరుకున్నట్టు అవన్నీ జరిగేటి కాదు కదా.
ఓకే. అంటే మరి 10 ఏళ్ల నుంచి రఘురామరెడ్డి గారు ఏం చేయలేదా?
చేశారు, ఆయన గురించి కొన్ని చేశారు. కాకపోతే ఈ విపరీతమైన స్కీములు పెట్టిండు ఈయన జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వచ్చేసి కొన్ని ఇబ్బంది కారణాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి.
ఓకే. ఓకే. సో అందుకని సార్ మార్పు కోరుకుంటున్నారు.
మార్పు కోరుకుండేది జనాలు వస్తుంది ఇట్లా.
అట్లా. ఓకే. ఓకే అండి, thank you. నమస్తే అండి, మీ పేరు?
ప్రసాద్.
ప్రసాద్ గారు, ఈసారి మీ తోట్లపల్లిలో కానీ మైదుకూరులో ఓవరాల్గా ఎలా ఉంది? మళ్ళీ రఘురామరెడ్డి గారే గెలుస్తారా లేదంటే సుధాకర్ యాదవ్ గారు?
రఘురామరెడ్డి గారు గెలుస్తారండి.
అవునా?
అవును.
హ్యాట్రిక్ కొడతారు ఈసారి అంట.
ఖచ్చితంగా కన్ఫర్మ్గా.
ఓకే.
ఓకే.
ఎందుకు సార్ 10 ఏళ్ల నుంచి ఆయనకే ఇచ్చారు కదా, కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వరా అసలు?
కొత్త వాళ్ళకంటే మనకు డిఎల్ మన Jagan కూడా బాగానే చేస్తున్నారు పథకాలన్నీ. దాంట్లో ఏం తప్పు చేయలే కదా. తప్పు చేసింటే ఇచ్చేవాళ్ళు కాదు, తప్పు చేయలే కాబట్టి కంపల్సరీగా వస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
అది ఆయన మాకు అన్ని ప్రతి ఒక్క పథకం వస్తుందండి.
సో మొత్తానికి ఆయనే. మీకు వస్తున్నాయా పథకాలన్నీ?
అవును.
ఓకే. జనరల్గా మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ ఊర్లో కానీ ఏమంటున్నారు ప్రజలంతా?
మా పక్క వైఎస్ఆర్ వస్తుంది. ఏంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతాడు 190% అని చెప్తాను.
ఓకే. అంతే అంటారు.
ఓకే, అంతే.
ఓకే.
అది ఓకే, thank.
thank you అండి. మీ పేరు సార్?
నా పేరు పుష్పరాజ్ అండి.
ఓకే. మీ చెప్పండి సార్, ఎలా ఉంది పరిస్థితి, ఎవరు గెలుస్తారంటారు?
పరిస్థితి బాగుంది. Jagan గారే గెలుస్తారు, ఆయనే వస్తారు.
మళ్ళీ ఆయనే వస్తారు. ఓకే. ఎందుకని మీ ఒపీనియన్ ప్రకారం ఎందుకు మళ్ళీ రఘురామరెడ్డి గారే?
మాది వచ్చేసి బద్వేలు నియోజకవర్గం అండి. మాది వచ్చేసి అంతా వైఎస్ఆర్ వస్తుంది.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నరసింహారెడ్డి.
ఓకే. నరసింహారెడ్డి గారు, ఈసారి ఎలా ఉంది మీ ఊర్లో పరిస్థితి, ఎవరికి వస్తారు?
ఎలా ఉందంటే మామూలుగా రఘురాముడికే ఉన్నట్టుంది.
అవునా?
అవును.
ఓకే. అంటే 10 ఏళ్ల నుంచి ఆయనే చేస్తున్నారు కదా, మళ్ళీ ఆయనకే ఇస్తారా లేదంటే కొత్త వాళ్ళకి ఇయ్యరా అసలు?
కొత్త వాళ్ళకంటే మా ఎవరు ఎవరు ఉపాధి చేస్తే వాళ్ళకే ఇస్తారు కదా, కాబట్టి వాళ్ళకి ఇప్పుడు Jagan చేస్తున్నాడు, మంచి పని చేస్తున్నాడు, Jagan కే ఉందని అనుకుంటున్నాను.
అదే అదే అదే. అవును.
మరి
ఓకే. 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 మీ ఊరికి అన్ని డెవలప్మెంట్స్ అన్నీ అయ్యాయి
అన్ని డెవలప్మెంట్ బ్రహ్మాండంగా చేసిండు, మా ఇబ్బంది లేదు.
అంటే సుధాకర్ యాదవ్ గారు ఎందుకు వద్దని మామూలుగా?
మామూలు మా ఎవరు కాదు, ఎవరు మంచి ఇప్పుడు ఎవరు మంచి చేస్తే వాళ్ళకు సుధాకర్ ఏం మంచి చేయలేదు.
అంతే. ఓకే.
మరి ఎందుకు కాబట్టి మనము మంచి చేస్తున్నాం కాబట్టి మంచి చేసిన వాళ్ళు అనుకుంటున్నాం, కానీ మంచి చేయలేని వాళ్ళు ఎట్లా అనుకుంటాము?
లక్ష్మీదేవి గారు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి మైదుకూరులో?
మేము ఎవరు గెలుస్తారని చెప్పలేము, మాకు ఎట తెలుస్తుంది పల్లెలకు. ఎవరు రాజకీయం వెళ్తుంటే వాళ్ళు గెలుస్తుంటారు, మాకు ఎట తెలుస్తుంది.
ఓకే. అంటే మీ ఊరికి వస్తూ ఉంటారు కదా లీడర్స్, మీకు ఎవరు డెవలప్ చేశారు ఏంటి?
అంటే వీళ్ళు వస్తున్నారు వాళ్ళు వస్తున్నారు, మాకు అందరూ ఒకటేనే చేస్తున్నారు. ఆ ముసలామె కాకపోతే కరెక్ట్గా చెప్తుంది నీకు. ఆమె అయితే
ఆమె చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరు అడిగితే ఆమె అడుగుతుంది, ఆమె ఎందుకు
మీరు చెప్పండి.
మాకు ఇద్దరు ఒకటే.
అడగరు?
ఇద్దరు ఒకటే. మరి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మేము ఎవరు అనుకోలే ఇప్పటికి మా మనసులో.
అంతేనా?
అది
ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయి, రేపే ఎలక్షన్స్, ఎవరు కొట్టేస్తారు, ఎవరు గెలుస్తారు?
ఎవరు ఇష్టపడితే వాళ్ళకి ఎచ్చబడిపోయినాక ఒకరికనే ములాజా ఉంది అంతే.
అంతేనా? ఓకే. సార్ రఘురామ్ రెడ్డి గారి గురించి చెప్పండి, 10 ఏళ్ల నుంచి చేస్తున్నారు కదా, బాగా చేస్తున్నారా, అంతా బాగుందా?
ఇద్దరు ఒకటేమ్మా మాకు.
నేను రఘురామ్ రెడ్డి గారి గురించి అడుగుతున్నా, 10 ఏళ్ల నుంచి చేస్తున్నారు కదా, అంత బాగానే ఉందా? మీకు ఏ సమస్యలన్నీ తీరుస్తున్నారా?
ఇప్పుడు ఆయన తిరుగుతుంది.
అది మాకు ఇద్దరు ఒకటమ్మా.
ఇద్దరు ఒకటే. ఇప్పటివరకు అయితే ఏం చెప్పలేరు.
ఏం చెప్పలే, ఇద్దరు ఒకటి మాకు.
అప్పుడు ఎవరికి బుద్ధి పుడితే అప్పుడు ఒకటా?
అప్పుడు ఎవరికి ఇష్టపడితే వాళ్ళకి వేస్తాం.
ఓకే.
చెప్పలేము అది ఒకరని.
ఓకే. సరే అండి. నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు వెంకటలక్ష్మ.
ఓకే. మీదేనా ఇదంతా?
మాది కాదు తల్లి, అందరిది ఊళ్ళోది.
అవునా? ఓకే.
మాదైతే ఇంకనేమి.
ఓకే. ఎలా ఉందమ్మా ఈసారి మీ మైదుకూరులో పరిస్థితి? ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎట్ట అనుకుంటున్నారమ్మా, ఎట వచ్చి ఎట్ట అనుకుంటున్నారు? ఇట్లా వీళ్ళు ఇట్టేసేటోళ్ళు వీళ్ళు అంటున్నారు, అట్టేసేటోళ్ళు వాళ్ళు అంటున్నారు, ఎట్టయితుందో ఇంకా.
ఓకే. మీకు ఇన్నేళ్ల నుంచి ఓట్లు వేస్తున్నారు కదా, ఇంతమంది లీడర్లను చూసారు కదా చాలా మంది.
మేము ఇన్నేండ్ల నుంచి ఇక్కడే ఇక్కడే కాంగ్రెసే కాంగ్రెసే వేసినాము. ఇప్పుడు కూడా అక్కడనే వేస్తున్నాము, ఇంక ఎటవుతుందో.
ఓకే. ఆయన కొడుక్కేస్తున్నారు అయితే.
ఆయనకే వేస్తున్నాము, ఇంకా ఏమో ఈ సూర్యటనో అది.
ఓకే. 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 అంత బాగానే ఉందా? రఘురామరెడ్డి గారు బాగానే చేస్తున్నారా?
ఏమో రకరాముడు ఏం చేయడం మా రకరాముడు మాత్రం. ఏమంటే పైన ఇప్పను చచ్చిపోయిన పని రాజశేఖర రెడ్డి చూసి ఓటేస్తున్నాం కానీ ఎప్ప ఏమీ చేయడు మాకు.
అవునా? ఓకే.
ఏం చేసే మాటే లేదు.
ఓకే.
కంటాలు తెచ్చి ముంచినాడు అందరినీ బిల్లులు రాకుండా Jagan.
ఓహ్!
ఇప్పుడు పైర్లన్నీ పడిపోయి పడిపోయి కూలిపోతున్నాం. తలా ఇంత ఇయ్యొచ్చు కదా, సన్నోళ్ళందరినీ మిద్దెలు మాడీలు వేసుకోమన్నారు, రైతులనేమో గుంతలో పెట్టినాడు. ఏం వేసి మేము వట్టి సరే ఏం చేయడు, ఏం చేస్తాడు?
రైతులకేం చేయట్లేదా? ఓకే. హుహుహు.
మీరు అందుకు విచారించుకొని వచ్చిందా?
ఆ! మామూలుగా ఎట్లుంది పరిస్థితి?
అవునులే,
ఈసారి మైదుకూరులో అంటే మామూలుగా అంతా తిరుగుతాం. తెలంగాణ అయిపోయిందిగా, అందరికి వచ్చేసాం ఇటు.
అంతేలే, అంతే అయిపోయిందిలే. తెలంగాణ కేసీఆర్ కేసీఆర్ అని ఎట్టొచ్చి ఏడొచ్చినాడు?
హ్మ్.
ఎవరు అదృష్టం ఎట్టుందో మీరు మై ఏం చెప్పలేము.
మొత్తానికైతే ఇప్పుడేం చెప్పలేరంటారు.
ఆ పొద్దు ఎట్టా ఉంటుందో పరిస్థితి, ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ, మనం ముందే చెప్పుకోకూడదు కదా.
<laughs> ఓకే. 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 అంతే. ఓకే. నమస్తే, మీ పేరు?
కొనుక్కుండేళ్ళు రాలే. లక్ష్మీదేవి.
ఓకే. అందరు లక్ష్మీదేవులే ఉన్నారు ఇక్కడ. ఎలా ఉంది పరిస్థితి సార్? ఎవరు గెలుస్తారు?
ఎవరు గెలుస్తారో మాకేం తెలుసు. మాకు ఎవరు గెలిచినా ఏం చేయలేరు కదా సాయం.
అవునా?
మాకు ఎవరు ఏం చేయలే. ఈ పండించుకొని కష్టపడి పండించుకునేటి కానీ మాకు అమ్ముడు పోనీకి వస్తున్నారు పోతున్నారు. ఏం ఎవరు కొనేవాళ్ళే లేరు.
కొనట్లేరు ఎవరు? మొన్న వర్షాలకు తడిసినాయి.
తరిసి ఎవరు కొనేవాళ్ళు లేరు. ఏం చేయాలి మేము? ఎవరు గెలుస్తారంటే ఎవరు గెలిచి మాకు ఏం సాయం చేస్తారు చెప్పు.
ఆ! అదేంటి జగన్మోహన్ రెడ్డి కొంటున్నారని?
మళ్ళా గుత్త పొలం వేసుకొని కానీ మేము కష్టపడి సంపాదించుకొని కానీ ఈ పొద్దు అమ్ముడించుకొని చేత కాకుండా ఉంది మాకు. ఎవరు గెలిస్తే ఏం చేయాలి మేము? ఇంకా మాకు ఏదైనా ఫలితం చూపించేనే కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఏం చేస్తాం మేము?
ఓకే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్‌లో అన్నారు కదా! ఇట్లా తడిసిపోయిన వాటిని కూడా కొంటాము అది ఇది అని. మీ దగ్గరికి ఎవరు రాలే?
ఏది వచ్చే కాదు, ముందుకు వచ్చేది ఏది? ఊరు ఎవరు వచ్చినా బెరగాళ్ళు వస్తున్నారు, వెనక్కి పోతున్నారు.
ఓకే. ఆహాహా!
ఏం చేయాలమ్మా పరిస్థితి ఏం చేయాలి? గుత్తకు పొలాలు వేసుకున్నాం, వడ్డీలు తెచ్చుకొని కట్టుకున్నాం, పని చేసుకోలేక కష్టపడి చేసినా మాకు ఫలితం లేదు. ఎవరు గెలిస్తే మేము ఏం చేయాలో చెప్పు.
హ్మ్. హ్మ్.
మాకు ఏదైనా ఫలితం ఇచ్చే కదా దేవుడు.
అవును. అవును.
మళ్ళా ఎవరు గెలిచే నీకు, ఎవరికి వేయి నీకు ఒడ్లు ఎవరు
ఇప్పుడు మరి రఘురామ్ రెడ్డి గారి వైపు ఈ ఈ విషయం వెళ్ళిందా? ఆయన ఎమ్మెల్యే కదా మీకు. ఆయన వరకు తీసుకెళ్లారా అసలు దీన్ని?
ఎవరు రాలే మా కాడికి ఇప్పుడు, ఎవరు రాలే,
ఓకే. మొన్న వర్షాలు పడిన దగ్గర నుంచి కూడా ఆయన రాలేదా ఇక్కడికి?
రాలేదు.
మీ పేరేంటండి పెద్ద ఆయన?
శాంతయ్య.
శాంతయ్య. ఓకే, ఈసారి ఎట్లుంది మీ మైదుకూరులో, ఎవరు గెలుస్తారు?
మా మైదుకూరులోనా అయితే వయసు పక్క ఆయన కొంచెం పేముండి బెచ్చంగా ఈయన రఘురామరెడ్డి అన్ని చేయడంలే మాకు. చూచురా అప్పుడు అడిగే ఒకరు ఫోన్ చూచురా అది ఒక ఎత్తి ఆ రోడ్డు ఎట్టుందో సార్ మరి ఎన్ని మాటలు చెప్పినమ్మా రోడ్డు సార్ అంటే ఆయన చూసుకుంటా ఏనాయన అంటాడు. ఏనాయన చూసుకుంటే ఆయన ఆ పాడపల్ల పోయి అడిగితే ఎంత కడిగినా మమ్మల్ని మాత్రము ఒక్క పారన్న వచ్చి గ్రామంలోకి వచ్చి ఎస్సీ వాళ్ళే ప్రేమ ఉండి మరి సరే ఏమి కథ మీ పనులు అన్నాడు. ఇంతకుముందు రవీంద్ర రెడ్డి ఉన్నాడు, పలకరించి కూడా సార్ ఏం శాంత ఎట్టడం ఏం కథ మీ ఊరు ఈ సమస్య రాజన్న అందరిని పలుకుతాడు పిలుస్తాడు, బ్రహ్మాండంగా పిలుస్తాడు. అయితే ఆయన మాకు చేసినా చేసినాం పెడతాను అప్పుడు రాజశేఖర్ ఉన్నప్పుడు. ఆయన ఇప్పుడు మళ్ళీ ఒక తెలుగు ఆయన విడిచిపెట్టి ఈయన Jagan పెడితే ఈయన రఘురాముడు మాట ఏమి కానీ పెద్దగా ఈ విషయాలు చేయడం ఇలా ఏమ్మా ఏమైంది వస్తాడు సరసర పోతాడు అంతా ఆయన చూసుకుంటాడు అంటాడమ్మా. ఇప్పుడు ఒక పారి ఒక నిమిషం వచ్చాడు చూచారు రోడ్డు నీళ్ళు ఇప్పుడు కొట్టాడుతున్నాం.
ఓకే.
ఆ రోడ్డు నచ్చాలంటే మాకు కుదరడం లేమ్మా. ఎన్నాళ్ళు 25 ఏళ్ళు అయింది అది వేసి ఏం చేస్తాను మాకు ఏమైనా చేస్తాను రా.
ఓకే. సో మొత్తానికి రఘురామరెడ్డి గారు ఏం చేయకపోయినా Jagan గారిని చూసి ఓటేస్తారు.
Jagan తండ్రి నమస్కారం ఆయన మాత్రం Jagan మాత్రం మర్చిపోము. రఘురాముడిని మాత్రము ఎట్టి పరిస్థితులు అభిమానంగా ఒక పాలన వచ్చి గ్రామంలో ఏనాడన్నా వచ్చిండా నా శాంతం నా పేరు ఇన్ని మాటలు నేను రాజకీయం నాకు ఒక పెద్ద మనిషిని గ్రామంలో ఏమో పెద్ద మనిషి అంటారు నన్ను, ఏం చేస్తాము రఘురాముడు ఏమనకపోయా అని అడుగుతున్నాం. ఏం చేస్తాడమ్మా రఘురాముడు మాకు?
ఏంటండి రఘురామరెడ్డి గారు అసలు రావట్లేరా ఇటువైపు?
వస్తారు, ఎందుకు రారు, మామూలేండి. అంటే చిన్న చిన్న ఏం పర్లేదులేండి, ఇబ్బంది ఏమి ఉండదు.
ఆయన మళ్ళీ ఆయన గెలుస్తారంటారా?
కంపల్సరీగా, దాంట్లో ఇబ్బంది ఏమి ఉండదు. సుధాకర్ యాదవ్కి ఆయనకి క్యాస్ట్ ఫీలింగ్ ఓన్లీ యాదవ్ను తప్పక కొదమలను ఏం పట్టించుకోరు. ఆయన ఊరికి చెప్పేదానికి మాత్రము అది ఇది అంటాడు. ఆ రోజుటికి అంతో ఎంతో డబ్బు ఇస్తామని ఇది చేస్తాడు తప్పక జనాలలో లేకొచ్చి ఊర్లలో లేకొచ్చి ఏదన్నా ఆయన పట్టించుకునేది ఏముండదు. నేను పోయిన టర్మ్ కూడా చూసినాం సుధాకర్ యాదవ్ది. రఘురామ్ రెడ్డి ఎప్పటి నుంచో ఉన్నాడు కాబట్టి ఆయన కొంచెము ఏజ్ బారు, ఇబ్బంది ఏం లేదు. ఎవరు పోయినా కూడా కొంచెం ఇంటికాడికి పోయినా ఇది అది ఉంటుంది. కానీ సుధాకర్ యాదవ్ ఓన్లీ యాదవ్లు ఎక్కడ ఉంటే అక్కడ మాత్రం డెవలప్ ఉంటుంది. ఆయన కొంచెం ఇది తప్పక ఇంక ఎక్కడ ఏం చేయడు.
ఓకే.
100కి 99% సుధాకర్ యాదవ్ కంటే రఘురామ్ రెడ్డి.
మీ పేరు చెప్పండి.
నా పేరు నారాయణ రెడ్డి. గెలిచేది యాదవ్కి ఓట్లేస్తారు, ఈ రఘురామరెడ్డి గెలిచాడు. ఆ ఈనారెడ్డి ఒక లీడర్ని చేసుకొని ఆయన మాకు ఏం మేలు చేయలే. ఉండేది ఇది ఒక పందెం పెట్టుకోమని కూడా యాదవ్ గెలిచాడు. నేను 2 లక్షలు పెడతానని వాడి మీదనే చెప్పిన. వైఎస్ఆర్ ఇచ్చిన సర్పంచ్కే వైఎస్ఆర్ ఇచ్చిన వాడు వాడిపోయిండు, రెబల్గా చేసిన వాడు గెలిచిండు.
అది
తోటపల్లి పంచాయతీ.
ఇప్పుడు మనం మైదుకూరు నియోజకవర్గంలో శ్రీరామ్ నగర్ అనే గ్రామంలో ఉన్నాం. సో ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడదాం, ఏ విధంగా ఉందో పరిస్థితి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
గురయ్యమ్మ.
గురువయ్య. ఎలా ఉందండి ఈసారి, ఎవరు గెలుస్తారు మీ మైదుకూరులో?
ఎవరు అంటే చెప్పలేమమ్మా.
అంతేనా? ఓకే. ఇన్ని ఏళ్ళ నుంచి ఓటేస్తున్నారు, మీకు మస్తు ఎక్స్పీరియన్స్ ఉంటుంది మీ ఊర్లో.
ఈ ఇల్లు వేరే సామాన్యంగా జగన్మోహన్ రెడ్డి వేయాలంటారు, ఆయనకి అన్ని చేస్తాడు మేలు, ఆయనకి వేయాల.
అంతేనా? ఓకే.
ఇంకా లేక ఈయన Chandrababu నాయుడుకి వేయాలి.
ఓకే.
అటు సుఖం ఇటు సుఖం పడతాయి.
అంతేనా?
అన్నీ ఆయనకి పడవు, అన్నీ ఈయనకి పడవు.
ఓకే ఓకే ఓకే. అంటే ఈసారి కష్టమే, ఎవరు గెలుస్తారని చెప్పలేరా?
చెప్పలేము. మూడు భాగాలు ఈయనకి వెళ్తానంటారు.
ఎవరు?
Chandrababu.
ఓకే.
ఈయన అవతల ఈయన అదృష్టం పెట్టింది ఆయన.
మీ పేరేంటండి?
నా పేరు నరసింహులు.
ఓకే, చెప్పండి, ఎవరు గెలుస్తారు ఈసారి?
ఈసారి వచ్చే Chandrababu నాయుడే.
అవునా?
అక్షరాలు చెప్తాడు. రెండు అభిమానం ఉంది, ఆయన జైలు వేసిందన అది ముఖ్యమని చెప్తాను. రెండో పాయింట్ అయినే తీసేసేది కాదు. ఇప్పుడు ఆయన చూద్దాం, ఈయన పథకాలు పెట్టినాడు, కొంచెం గబ్బు కూడా కొంచెం మంది కూడా కొందరు గబ్బు కూడా. ఈ సత్తుబాయిలో ఏం ఉండేది పెట్టినాడు, డబ్బు అంతా ఎరగదీసిండు, అప్పు ఎంత పెట్టిండు, అది ఇంటికి నెత్తిన ఎంత అప్పు పెట్టాడు. మళ్ళీ అది Chandrababu ఆడుకోవాల్సిందే, అది విషయం. వచ్చే Chandrababu నాయుడే.
ఓకే.
అది
ఏం చేయట్లేరా రఘురామ్ రెడ్డి గారు?
రఘురామ్ ఊరికి ఎమ్మెల్యే కానీ ఈ మఠము ఎట్టందో పరిస్థితి ఏం పల్లె చూసుకుందాం లేదు. మేము వచ్చారా రామని ఎప్ప దుర్పోతుంది వానకొచ్చినట్టు పల్లెల్లో వచ్చి ఈ రకం ఉన్నాయి ఏమైనా చూసుకున్నాం ఏమని పరికారం లేదు. ఆడిపోయి ఫోన్లు చేస్తే ఇంకా దుర్పోతుంది వాన గురించి ఎప్పుడో వస్తాడు మఠానికి, ఎప్పుడో పోతాడు అంతే. పల్లెల్లోకి వచ్చి ఇన్ని కూడా చూసుకొని ఎట్టట్టుందా ఇంటికి గడప గడపకు వచ్చి చేయాలంటాను, 10 ఒకసారి చూస్తాను యాభై ఇక్కడ పడుచుకొని.
ఓకే. ఎలా ఉంది సార్ మీ బ్రహ్మంగారి మఠంలో పరిస్థితి, ఎవరు గెలుస్తారు?
ఏమండి మనం అక్కడ అవన్నీ మాకు తెలియవండి.
ఓకే. అంతే అంటారా?
మేము ఎక్కడ పోం, పోతే చేలోకి వెళ్తాం, వచ్చి ఇక్కడ ఉంటాం అంతే. సేవింగ్ చేసుకుందామని ఇక్కడికి వచ్చి కూర్చున్నాం అంతవరకు. ఇప్పుడు
ఓకే. ఓకే. మామూలుగా అంటే మీకు లాస్ట్ 10 ఏళ్ళ నుంచి రఘురామ రెడ్డి గారిని చూస్తున్నారు కదా, సో ఎలా ఉంది?
ఏమండి మేము అంటే నేను ఇక్కడ లేనండి, మేము ఒక 20 సంవత్సరాలు అక్కడ ఉండి 6 నెలలు అయింది ఇక్కడికి వచ్చి, కర్ణాటకలో ఉండి ఇక్కడికి వచ్చి, మాది గంగిరెడ్డిపల్లి.
ఓకే. ఓకే.
అంత పరిస్థితి మనకంటే తెలియదు ఇక్కడ.
మీ పేరు?
నా పేరు రామకృష్ణారెడ్డి.
ఓకే. ఎలా ఉంది సార్ ఈసారి పరిస్థితి బ్రహ్మంగారి మఠంలో కానీ ఓవరాల్గా మైదుకూరులో?
మైదుకూరులో స్టేట్ వైజ్గా అయితే అనుకోవడం అయితే 75% Tdp ఉంటుంది, 25% వైసీపీ.
ఓకే.
బాగా అసమ్మతి ఉంది, డబ్బులు ఇస్తానే కూడా సాటిస్ఫై లేదు జనాలలో.
ఓకే. ఎందుకు సార్ 10 ఏళ్ల నుంచి చేస్తున్నారు కదా, ఎందుకంత వ్యతిరేకత వచ్చింది ఆయన పైన?
వ్యతిరేకత ఎందుకంటే అభివృద్ధి పనులు అనేటివి ఏమి లేవు మెయిన్.
ఓకే.
డబ్బులు ఇస్తాడు కానీ ఇంకొక విధంగా డబ్బులు తీసుకుంటా అంటాడు మన దగ్గర నుంచి.
ఓకే.
అలా
ఓకే. ఓకే. సో మరి గెలుస్తారనుకుంటున్నారా ఈసారి ఈయన యాదవ్ గారు?
చెప్పానుగా
<laughs> ఖచ్చితంగా గెలుస్తారు.
100%.
ఓకే.
డన్. గెలిస్తే మీ బ్రహ్మంగారి మఠానికి అసలు యాక్చువల్గా ఇది టూరిస్ట్ ప్లేస్, కానీ వస్తున్నప్పుడు మాకు అంతగా ఏమంటే అనిపించింది లేదు. ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
2014లో అయితే మొత్తం బ్రహ్మంగారి మఠం మొత్తం అది అంత డ్రైనేజీ చేయాలి అని మొత్తం ఒక ప్లానింగ్తో ఉన్నాడు. గవర్నమెంట్ మారాలక అది మళ్ళా ఒక మాదిరిగా చేసి వదిలేసింది దాన్ని, అంతే.
ఓకే, యాదవ్ గారు.
ఆ దాని మీద వచ్చినాయో ఎండోమెంట్ ద్వారా వచ్చినాయో కానీ బిల్లు అయితే చేసి ఒక మాదిరిగా చేసి వదిలేసింది డ్రైనేజీ.
అదే ఓకే.
ఉండే చెట్లు కొట్లు కొట్టేసి రోడ్ల విస్తరణని ఆపేసినారు.
ఓకే. సో మళ్ళీ ఆయన యాదవ్ గారు గెలిస్తే ఈసారి డెవలప్మెంట్ అవుతుందని ఎక్స్పెక్ట్.
100%.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
ఆంజనేయులు అండి.
ఓకే, ఎలా ఉంది సార్ ఈసారి బ్రహ్మంగారి మఠంలో కానీ మైదుకూరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మళ్ళీ వైఎస్ఆర్ఏ వస్తానండి.
అవునా? ఓకే, ఎందుకు సార్ 10 ఏళ్ల నుంచి చేస్తున్నారు కదా, ఈసారి మార్పేమి కోరుకోవట్లేరా ప్రజలేమి? ఓకే, మీ పేరేంటండి?
హజరత్ రెడ్డి.
ఓకే, ఎందుకు సార్ రఘురామరెడ్డి గారికి మళ్ళీ వస్తారనుకుంటున్నారు అయితే?
రఘురామరెడ్డినే కాదు, జనరల్లీ Jagan పాలన బాగుంది కదా. కాన్సెప్ట్ ఏంటంటే అన్ని రకాలుగా బాగుంది కదా, బుద్ధిగా ఉంది, జనాలకి మంచిగా ఉంది, అన్ని పథకాలు ఉన్నాయి కదా. జనాలకి మేలు జరిగేది ఎవరికి ఉన్నా కూడా బాగుంటుంది. జనాలకు కావాల్సింది ఏంటంటే ఎవరు ఏ రకంగా పరిపాలించారు, ఏ రకంగా సమస్యలు తీసుకుంటారు, ఏ రకంగా సమస్యలు పరిష్కారం చేస్తారు అనేది ముఖ్యమైనది.
ఓకే.
సమస్యలు పరిష్కారం చేసేటప్పుడు ఎవరు బాగా చేస్తే వాళ్ళకే ఉంటుంది కదా మెయిన్. ఏది ఏమి చేయాలన్నా కూడా ఇప్పుడు గ్రామ సచివాలయాలు ఉన్నాయి, వాలంటీర్ వస్తుంది, అన్నీ బాగున్నాయి కదా. బాగున్నప్పుడు ఎవరైనా సరే అన్నీ బాగుండే వానికి మనం తీసుకుంటాం కదా, బాగలేని ఎవరు తీసుకోలేం కదా.
ఓకే.
బాగుంది కాబట్టి 100% జగనే.
పర్టికులర్గా నేను మైదుకూరు గురించి మాట్లాడుతున్నాను, స్టేట్ గురించి కాదు. రఘురామరెడ్డి గారు బాగానే ఉన్నారు.
స్టేట్ కాకపోయినా కూడా వైసీపీ బాగుంది కాబట్టి నెక్స్ట్ లీడర్ అయినా పర్వాలేదు. ఓకే, లీడర్ అయినా ఇబ్బంది లేదు, 100% రఘురామ ఇబ్బంది లేదు.
ఓకే.
ఓకే.
జనాలలో అందరు కలిసి పుట్టా సుధాకర్ అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో ఏం కదా తెలియదు. జనాల అభిమానం అంటే చాలా విలువైనది. ఆ జనాలు అనేది చాలా అభిమానం కదా అందరికీ. ఆ జనాలు అనేది అందరి పొద్దు మేము జనాలందరూ మేము చేస్తాము. ఈ రోజుకి ఎన్నో మారు నష్టపోయినారు. ఈ పొద్దు జనాలు మోసం చేసినారు, చాలా మందిని మోసం చేసినారు. అయితే జనాలు అయితే మోసం చేయలేదు. ఈ పొద్దు అయితే చేస్తామని ప్రజలు కూడా కొంచెం దాని మీద ఆలోచన కలిగి ఉండాలి. జనాలకు అభివృద్ధి ఎట్లా చేయాలనే ఉద్దేశంతో ఉన్నారో మనకైతే తెలియదు మేడం.
ఓకే.
అందుకాబట్టి ఆయన చేసినాడు, ఆయన కూడా చాలా మందికి సేవ చేసిన వాడే, గొప్పవాడు పాపం. ఇప్పుడు ఆయన కూడా అందరు రావాలని మేము మనస్ఫూర్తిగా మేము కూడా ఈరోజు కోరుకుంటున్నాము.
సుధాకర్ యాదవ్ గారు.
సుధాకర్ రావాలనే కానీ కోరుకుంటున్నారు జనాలు. నేను ఒక్కని జనాలు కాదు, మఠం మండలం కానీ జిల్లా లెవెల్ కానీ అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆయన నష్టపోయినాడు చాలా వరకు. ఈ పొద్దు ఆయన కానీ న్యాయం చేయాలని అందరూ ఒక మాట్లాడుతున్నారు. కాబట్టి మనం కూడా చెప్పేది అంతే, ఆ బ్రహ్మంగారి ఆశీస్సులు ఆయనకు, ఆ ఈశ్వరం ఆశీస్సులు అందరికీ ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం.
నమస్తే అండి, మీ పేరు?
గురయ్యమ్మ.
గురువయ్య గారు, ఈసారి ఎలా ఉందండి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీ ఊర్లో?
ఈ వార్డు Tdp గెలుస్తాము.
అవునా?
ఓకే, ఎందుకు సార్?
ఎందుకంటే భవన నిర్మాణ కార్మికులు తీర్మానం నాశనం చేసిండు. ప్రమాద బీమా కోసము ప్రతి ప్రభుత్వంలో మాకు ఇస్తున్నది. ఈ వార్డు 750 కార్డులో పెట్టినాం, డీడీ కట్టి ల్యాబ్ రాసులు కట్టినాం. ఇంతవరకు దానికి రెస్పాన్స్ లేదు, మన ఆంధ్రలో లేదు.
ఓకే.
అది ఒకటి ఇసుకతో నాశనం చేసిండు. మందు బాబులు మందు తాగే వాళ్ళకు విపరీతమైన నాశనం చేసిండు. ఇంకా ఉద్యోగస్తులు అంటే ఇంకా విజయవాడ వాడకుండా ఉండాలి ఏడిపించిండు. ఉద్యోగస్తులు ఓటేరు, ముఖ్యంగా బెల్లాలు ఓటేరు కార్మికులు. ఇంక ఈ ఆడవాళ్ళు అంటవా ఏదో నూటికి ఒక 40% 30% పోయేదానికి ఆస్కారం. ఎందుకంటే ఈ లెక్క ఆ లెక్క విన్నారు. వీళ్ళంటే మన కసు దేశాలు దాంట్లో వాళ్ళకైతే జీతాలే లేకుండా 14 నెలల మట్టి జీతాలు కూడా ఇవ్వలే.
ఓకే.
వాళ్ళు కూడా ఓటేసేదానికి లేదు. సర్పంచులు ఓటేస్తారంటే సర్పంచులు కూడా ఓటేరు వాటు. ఖచ్చితంగా Tdp తప్ప ఏ రేదు రాదమ్మా. అంతే.
ఇక్కడ మీకు రఘురామ్ రెడ్డి గారు ఏం చేయట్లేరా?
బ్రహ్మాండం. రఘురామరెడ్డి చేయకుంటే ఇంకెవరు చేస్తారమ్మా? రఘురామరెడ్డి చేస్తే ఇక్కడ ఒక ఆయన దర్శకత్వం నిర్మాత, ఆయన కాడికి పోవాలా. ఆయన పేరు ఏం పేరు? ఏనాగిరెడ్డి. ఆయన ఇంటి ఇక్కడికి రావాలి సప్లై. అంతవరకు అసలు ఆయన చేసేది లేదు, ఇక్కడ పీకేది లేదు. అది పక్కా మాట.
ఓకే, సో మొత్తానికి ఈసారి సుధాకర్ యాదవ్ గారు గెలుస్తారు
కంపల్సరీ. ఎప్పటి టికెట్ ఇచ్చేది గ్యారంటీ, గెలిచేది గ్యారంటీ, ములాజే లేదు.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, శివారెడ్డి, భద్రి శివ.
మీ పేరు? ఓకే, ఎలా ఉంది మైదుకూరులో ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మాకు ఖచ్చితంగా పుట్టా సుధాకర్ తప్ప ఇంకొక వ్యక్తి అనేది గెలిచేవాడు గెలిచలేరు.
అవునా?
అవును,
ఓకే, ఎందుకు సార్ రఘురామ్ రెడ్డి గారు వద్దా మళ్ళీ ఈసారి?
ఎక్కడండి గడప గడపకు వస్తా ఉన్నాడు కానీ అంటే ఒక జస్ట్ ఒక 2-3 వీధులు తప్ప ఏం ప్రయోజనం అయితే ఏం లేదు.
ఓకే.
సుధాకర్ యాదవ్ అనే వ్యక్తి రెండుసార్లు ఓడిపోయినా కూడా ఎటువంటి కార్యకర్తలకు కానీ, కేవలం ఎందుకంటే మా మండల వ్యక్తి అతను సుధాకర్ యాదవ్ అనేది వ్యక్తి, ఈసారి మేము గెలిపించుకోవాలని మా మండల ప్రజలు కూడా ఆరాటపడతా ఉన్నారు.
ఓకే ఓకే.
అవును,
సో ఎందుకు రఘురామ్ రెడ్డి గారు ఏం చేయలేదా 10 ఏళ్లలో అసలు?
అసలు ఏం చేశారండి? ఇప్పుడు మా ఇంటి దగ్గర పోతే మా నెక్స్ట్ మా అక్క వాళ్ళ వీధి ఉంది పక్కన పెడితే అక్కడ ఎప్పుడు చూసినా 24 ఇంటూ బురదే. ఒక 2-3 సార్లు మా ఫ్రెండ్స్ అందుకు వచ్చిన ఎమ్మెల్యే వచ్చినప్పుడు గడప గడపకు వచ్చినప్పుడు అడిగినారు, ఎట్లా సార్ ఏంది సార్ అంటే చేస్తామన్నా కానీ పోలీసు వాళ్ళ చేత అరెస్ట్ చేయించారు. అలా ఉంది. ఏదన్నా ప్రశ్నిస్తే మటుకు అరెస్ట్ చేపిస్తా ఉన్నారు. ప్రభుత్వం తీరు ఆ విధంగా ఉంది.
ఓకే, సో మొత్తానికి మార్పు కోరుకుంటున్నారు.
ఖచ్చితంగా మార్పు కోరుకుంటారు. సుధాకర్ యాదవ్ ఖచ్చితంగా 60,000 మెజార్టీ కంపల్సరీ గెలుస్తాడు, 100కి 100%.
నమస్తే అండి, మీ పేరు?
సంజీవ్ రెడ్డి.
సంజీవ్ రెడ్డి గారు, ఈసారి మీ తోట్లపల్లిలో కానీ ఓవరాల్గా మైదుకూరులో ఎలా ఉంది పరిస్థితి? ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎవరు గెలుస్తారంటే ఇప్పుడు టైం రాలేదు కదా, ఎలా చెప్పాలి?
అంటే ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెట్టారనుకోండి, ఎవరు వస్తారు?
అది వాళ్ళ నిర్ణయాన్ని బట్టి, రాజకీయం వ్యక్తిగతాన్ని బట్టి ప్రబోధాలు అవుతాయి. వాళ్ళ వ్యక్తిగతాన్ని బట్టి ప్రబోధాలు అవుతాయి.
ఓకే.
వ్యక్తిగతం లేకుండా ఎవడు ఎక్కడ ఏమిటి అనేది లేకుండా ఎవడు వస్తాడని చెప్పాలి, చెప్పండి.
మీ వయసు రీత్యా, మీకున్న అనుభవం రీత్యా అడుగుతున్నాను, మీకు ఎవరు వస్తే కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? ఇప్పటివరకు రఘురామరెడ్డి గారు 10 ఏళ్ల నుంచి చేస్తున్నారు కదా, ఈసారి ఎలా ఉంటుంది?
రఘురామరెడ్డి గారు సీనియరు, పుట్టా సుధాకర్ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక విధమైన మనిషి. ఆయన యాదవులు కాబట్టి అతనికి కొంచెము ఎక్కువ వాళ్ళ కుల ఫీడింగ్ చూపిస్తాడనమాట. కుల ఫీడింగ్ చూపించినప్పుడు ఆడ కొంచెం అతనికి కొంచెం డ్యామేజ్గా రావచ్చు, చెప్పలేము.
ఓకే.
పోతే రఘురామిరెడ్డి గారు అంటే ఆయన సీనియర్ అయినా కూడా అతను ఎవరు అయినా ఏది అయినా అడిగినా చేసినా కూడా వాళ్ళ కార్యకర్తలు ఉంటారు కదా, మండలాధ్యక్షులు మండలంలో కొంతమంది, అతను ఏమి స్వయంగా చెప్పడము కానీ ఒక చర్య తీసుకోవడం కానీ ఒక అవకాశం అయితే ఏమి చెప్పలేడు.
ఓకే.
అక్కడ ఉన్నారు వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళని అడిగి మీరు విమర్శించుకోరంటారు. అతను చేయాల్సిన పనులు, చేయాల్సిన ఇవ్వాల్సిన సలహాలు ఎవరికో కార్యకర్తలకు అప్పగించి కార్యకర్తలకు చెయ్యి, వాళ్ళని అడగండి, వాళ్ళ కాడికి పోండి అనేది ఒక దానివల్ల కొంచెం ఈ సంవత్సరం దెబ్బతీసే పొజిషన్లో కనపడతా ఉంది.
మొత్తానికైతే ఇద్దరి మధ్య ఫైట్ ఉంటుంది ఈసారి అనేది చెప్తున్నారు మీరు.
ఫైట్ ఉండవచ్చు, ఉండవచ్చు, చెప్పలేము.
ఓకే. అంతేనా? ఓకే.
ఈ తోట్లపల్లె పంచాయతీ 1400 1300 ఓటర్స్ మాది, అంతే. అంత ఎక్కువ ఊళ్ళేమో 4 ఊళ్ళు 5 ఊళ్ళు ఉన్నాయి. ఓటర్స్ ఉండేదేమో 10-1300 ఓటర్స్ మాత్రమే. ఈ కార్యకర్తలు కానీ ఊళ్ళు ఎవడన్నా ఒక వ్యక్తిగతంగా ఒక పెద్దగా ఏదో అనుకున్నబడిన వాడు ఎవడన్నా ఒకడో ఇద్దరో ముగ్గురో ఎవరన్నా ఉంటారు కదా. ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి ప్రజల కాడికి వచ్చి ప్రజలు నిలబెట్టుకొని మాట్లాడి నిలదోలుకుండే అవకాశం వాళ్ళ దగ్గర లేదు. Chandrababu చూస్తామా అనుకుంటే అన్ని అబద్ధాలు అన్ని కూతలన్నీ పూసి పోయినాడని ఒకడంటాడు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే, ఏమ ఇవన్నీ పథకాలన్నీ పెట్టి ఏం అతని ఇంట్లో వచ్చి శనక్కాయలు పండించుకొచ్చి ప్రజలకు ఇస్తానడా? ప్రభుత్వాన్ని అన్ని రేట్లు అన్ని పెంచి అలా బుద్ధి పుట్టేట్టు పెంచి దీన్ని తీసి దానికి పెట్టి మనకు అర్ధ రూపాయి పెడతాడు, ఆయన అర్ధ రూపాయి తీసుకొని వెనుక వేసుకుంటున్నాడు అని ప్రజలు వాడికం.
అవును.
అలా అందుకు కాబట్టి అది ఆ నిర్ణయాన్ని ఆ రోజును బట్టి దాన్ని ఎలా ఉంటుందో చెప్పలేము.
అంతే అండి. ఓకే. ఓకే అండి. <chuckles>